నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV Telugu news channel. నేనే మీ శాలిని ప్రియ. ఈరోజు దేశం ప్రపంచం నుంచి ముఖ్యమైన వార్తలు మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. ఒకసారి ముఖ్యాంశాలు చూసేద్దామా? హంద్రీ–నీవా కాలువలో కృష్ణా జలాలు. మదనపల్లె పట్టణం వద్ద హంద్రీ–నీవా కాలువలో కృష్ణా జలాలు ఉప్పొంగుతున్నాయి. గుట్టలు, కొండలు, వాగులు దాటి వందల మైళ్ళు ప్రయాణం చేసి ఈ జలాలు చేరుకున్నాయి. వందల మంది కార్మికుల శ్రమ, వందల కోట్ల రూపాయల ఖర్చు ఈ ప్రాజెక్టుకు మూలం. ఇప్పటి వరకు నాలుగు సార్లు నీరు విడుదల చేయగా అందులో మూడు సార్లు తెదేపా పాలనలో జరిగినట్లు రికార్డు. ప్రాంతీయ రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూత. హైదరాబాద్లో కమ్యూనిస్టు పార్టీ దిగ్గజ నేత సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారు. గచ్చిబౌలి కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఎనభై మూడేళ్ల వయసులో ఆయన చివరి శ్వాస విడిచారు. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా మూడు దఫాలు పనిచేసిన గొప్ప నాయకుడు. విద్యార్థి ఉద్యమాల నుంచి జాతీయ రాజకీయాల వరకు ఆయన విశేష పాత్ర పోషించారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయన మరణం పట్ల విషాదం వ్యక్తమవుతోంది. పాఠశాలల్లో రాగిజావా. తెలంగాణ సర్కారు పాఠశాలల్లో చదివే పేద పిల్లలకు త్వరలో రాగిజావ అందించనుంది. సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ భాగస్వామ్యంతో ఈ ప్రణాళిక అమల్లోకి రానుంది. ఏడాదికి సుమారు ముప్పై ఏడు కోట్లు ఖర్చు కాగా అందులో పద్నాలుగు కోట్లు ప్రభుత్వం భరించనుంది. రెండు సంవత్సరాలుగా ఈ పథకం పరీక్షాత్మకంగా నడుస్తోంది. త్వరలో అన్ని పాఠశాలల్లో అమలవనుంది. వార్ధాలో భార్య అదృశ్యం కేసు. మహారాష్ట్రలోని వార్ధా జిల్లాలో అదృశ్యమైన భార్య కేసులో షాకింగ్ ట్విస్ట్ బయటపడింది. పోలీసులు ఇంటిని తనిఖీ చేయగా అక్కడ మృతదేహాన్ని తవ్వి పట్టారు. నాప్తలీన్ బాల్స్ వాసన ఆధారంగా కేసు దర్యాప్తు మలుపు తిరిగింది. భర్త ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనిపించకుండా పోయాడు. ఇప్పుడు పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు. వనస్థలిపురం అండ్ ఆదిలాబాద్ లంచం కేసు. రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం ఆదిలాబాద్లోని ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. ఫ్లాట్ రిజిస్ట్రేషన్, ఇంటి పట్టా డీడ్ కోసం వేలు వసూలు చేశారు. బాధితుల ఫిర్యాదుతో ఏసీబీ ఉచ్చు వేసింది. డబ్బు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన అధికారులు ప్రస్తుతం అదుపులో ఉన్నారు. అవినీతిపై ప్రజల్లో చర్చ మొదలైంది. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు తీర్పు. ఢిల్లీలో వీధి కుక్కలపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పబ్లిక్ ప్రదేశాల్లో వాటికి ఆహారం ఇవ్వడం చట్ట విరుద్ధమని స్పష్టమైతే చేసింది. టీకాలు వేసిన, శస్త్రచికిత్స చేసిన శునకాలను తిరిగి విడిచిపెట్టాలని పేర్కొంది. కానీ రేబీస్ సోకిన మనుషులపై దాడి చేసే కుక్కలను షెల్టర్లకు తరలించాలని తీర్పు వెలువరించింది. ఈ ఆదేశాలు దేశవ్యాప్తంగా వర్తించనున్నాయి. ఉత్తరాఖండ్లో మెరుపు వరదలు. ఉత్తరాఖండ్లో మరోసారి మెరుపు వరదలు ముంచెత్తాయి. చమోలి జిల్లాలో కుంభవృష్టి కారణంగా ఇల్లు, వాహనాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. సగ్వారా గ్రామంలో ఒక యువతి శిథిలాల కింద చిక్కుకొని మృతి చెందింది. మరికొందరు గల్లంతైనట్లు సమాచారం. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలైతే చేపట్టాయి. రష్యాలో మ్యాక్స్ యాప్. రష్యా ప్రభుత్వం వాట్సాప్ బదులుగా స్వదేశీ మ్యాక్స్ యాప్ను బలోపేతం చేస్తోంది. ఇకపై దేశంలో తయారయ్యే ప్రతి మొబైల్, ట్యాబ్లెట్లో ఈ యాప్ ప్రీ ఇన్స్టాల్గా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. దీనిలో ప్రభుత్వ సేవలు కూడా అందుబాటులో ఉంటాయని అధికారులు అయితే చెబుతున్నారు. చైనాలోని వీచాట్ తరహాలో రష్యా తన డిజిటల్ ఆధిపత్యాన్ని అయితే పెంచుతోంది. అమెరికా ట్రక్కు డ్రైవర్ వీసాలపై ఆంక్షలు. అమెరికా విదేశీ ట్రక్కు డ్రైవర్లకు ఇకపై వర్కర్ వీసాలు జారీ చేయబోమనైతే ప్రకటించింది. డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలు పెరుగుతున్నాయని ఆక్షేపించింది. అమెరికన్ డ్రైవర్లు ఉపాధి కూడా ప్రమాదంలో పడుతోందని పేర్కొంది. రవాణా శాఖ ప్రకారం ఇంగ్లీషు తెలియకపోవడం కూడా ప్రమాదాలకు కారణమని తేలింది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వచ్చింది. B C C I Pragyan Ojha. B C C I selection ప్యానెల్లో మాజీ స్పిన్నర్ ప్రజ్ఞాన్ ఓజా చేరే అవకాశాలైతే ఉన్నాయి. దక్షిణ జోన్ నుంచి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉందని సమాచారం. ఇటీవలే రెండు పదవుల కోసం బీసీసీఐ దరఖాస్తులు ఆహ్వానించింది. అధికారిక ప్రకటన మాత్రం ఇంకా రాలేదు. క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి పెరిగింది. ఇవే ఇవాల్టి RUNTV TELUGU ప్రధాన వార్తలు. నేనే మీ శాలిని ప్రియ. మాతో కలిసి ఉన్నందుకు ధన్యవాదాలు. మేము తీసుకొస్తున్న తాజా అప్డేట్స్ కోసం మాతోనే ఉండండి. మరిన్ని మంచి కంటెంట్లతో కూడిన వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.